Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
YouTube ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మలో స్వాతం చేతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి క్రేప్ చీరలు, లహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చిన చీరలతో, అలాగే రెండో మూడో లెనిన్ మెటీరియల్ అనుకుంటా అవి వచ్చేసాయి. నా ఛానల్ కొత్తగా చూసారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ గంట సింబల్ని ఇలా కొడితే ఆల్ అని వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నాక గంట సింబల్ కొడితే ఆల్ అని వస్తుంది. దాన్ని క్లిక్ చేశారనుకోండి నోటిఫికేషన్ వస్తుంది. నేను ఏ వీడియో పెట్టినా అది చూసుకుంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి, గంట సింబల్ కొడితేనే. అప్పుడు నేను ఏ వీడియో పెట్టానో తెలుస్తుంది. పాత వీడియోలు కాకుండా కొత్త కొత్త వీడియోలు చూసుకోవడానికి అవుతుంది అని తెలియచేస్తూ, ఓకేనా. 73,000 సబ్స్క్రైబర్ దాటేశాను. ఈ వీడియో రిలీజ్ అయినప్పుడు 74 కూడా అయిపోవచ్చు. వీడియోలు చేసినా రోజు మార్చి రోజు 3 రోజులకో 4 రోజులకో రిలీజ్ చేస్తూ ఉంటాను. కాకపోతే షూట్ మాత్రం ఒకే రోజు పెట్టుకుంటాను. ఓకే. కొత్త కొత్తగా వచ్చేవారు చాలా బాగా ఫాలో అవుతున్నారు, అలాగే అవ్వండి. విసిగించకుండా కాల్స్ చేయకుండా స్క్రీన్ షాట్లు పెట్టండి, ఓకేనా. ఇంక నేను కట్టుకుని చీరకు వచ్చేసేటప్పటికి టస్సర్ అండి, ప్యూరు. నేను కొనుక్కోవటమే 7,500 7,200 కొన్నాను. ఇది మనం అమ్మాలి అంటే 8,000 అలా అవుతుంది. 2 years పైన అయిపోయిందండి చీర కొనుక్కుని. బాగుంది కదా చీర. ఓకే వచ్చేయండి, ఓకేనా. ఇది క్రేప్ మెటీరియల్ వస్తుందండి. ఇది కాశ్మీర్ సిల్క్ చీర లాగా క్రేప్ మెటీరియల్ లాగా అన్నది. వైట్ తాను వస్తే మనం డై చేయించి ఇలా ప్రింట్ చేయించింది బాందిని స్టైల్. ఇది ఏదైతే బార్డర్ ఉందో అదే బ్లౌజ్ వస్తుంది మీకు. ఓకే, ఇది ఒక చీర. ఇవి రెండు లెనిన్ చీరలు కలిసినాయి ఎందుకో ఇక్కడ, మరి ఎవరో ఆర్డర్ తీసుకున్నారో గుర్తులేదు. ఇది లెనిన్ చీర, బ్లౌజ్ వచ్చేసి చిన్న ప్రింట్. ఇదిగోండి ఈ బుల్లి ప్రింట్ బ్లౌజు. ఓకే, ఇవి బాగున్నాయండి చీరలు, మరీ కాస్ట్లీ కాకుండా రీజన్గా ఉన్నాయి, మీరు చేసుకోవచ్చు ఆర్డర్. బాగుందే ఇది కూడా. ఇది కూడా లెనిన్ మెటీరియల్, రెగ్యులర్గా మీరు రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా ఇదిగోండి ఇలా చిన్ని బార్డరు, చిన్నది డిజైన్ బ్లౌజ్ వచ్చింది, ఇలా చిన్న ప్రింట్. ఇది saree అంతా.
జారిపోతా జారిపోతా ఉన్నాయి చీరలు, వచ్చేస్తాను నన్ను చూపించవా అని. హనీ కలర్లో లెహరియా జార్జెట్ అండి ఇది, గోల్డ్ బార్డరు. ఇదిగోండి ఇలాగా ఈ కలర్ రెడ్ ఏదైతే ఉందో అదే ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఈ చీరలు మన్నికి చాలా బాగుంటాయి. ఫస్ట్ టైం మాత్రం ఒకసారి డ్రై వాష్ చేయించుకోండి ఇది, ఓకేనా. ఇదొకటి. ఇదేమో లెహరియా జార్జెట్టే, గోల్డ్ బార్డర్ లేకుండా బిస్కెట్ కలరు రెడ్. ఇది నాకు తెలిసి ఎవరో ఆర్డర్లు అనుకుంటా, నేను ఇలా ఫోల్డ్ చేసేసాను. ఇలా ఉంటుంది. ఓపెన్ చేయాలి అంటే అలా ఉంటుంది. అది పళ్ళు, saree ఇదిగో ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది, బిస్కెట్ కలర్, బాగుంది కదా. ఇలా మీకు నచ్చేస్తుంది అని అనుకుంటూ అదొకటి. ఇదేమో షిమ్మర్ అండి, క్రాస్ డిజైను. ఈ పెసల గ్రీను మెరూన్ కలర్ బాగుంది కదా, క్రాస్ డిజైను, షిమ్మర్ జార్జెట్. ఇది షిమ్మర్ అంటారు, జార్జెట్ మరి ఏమో. షిమ్మర్ sarees అంటే లైటింగ్కి లైట్గా మెరుస్తాయి ఈ చీరలు, కొంచెం షైనీగా ఉంటాయి. అబ్బా నన్ను ఏడిపింటున్నాయండి ఇవి, ఫోల్డ్ ఊడిపోయి. ఇది బ్లౌజు, ఇది క్రాస్ డిజైన్. ఓకే, ఇదొకటి. అందులోనే ఇదిగోండి గ్రీను, మంచి గ్రీను, పింక్, ఇది బ్లౌజు, అటు ఇటు బార్డర్తో ఇది. ఓకే, అది కూడా షిమ్మరే. అలాగే ఈ ఎల్లో కూడా షిమ్మర్ చీర. ఈ చీరలన్నీ అడుగుతున్నారు, రేట్లు చూసి పారిపోతున్నారు అనమాట. నేను 500కి 700కి ఇవ్వలేనమ్మా, చెప్తున్నాను కదా, మినిమమ్ 2000 పైనే ఉంటాయి. ఓకే, అందువల్ల 1500 అనుకున్నాను. నా బడ్జెట్ రకరకాల ప్రశ్న వేసేసి నా బడ్జెట్ 1000 అని చెప్తుంది లాస్ట్లో. దాన్ని ఏం చేయాలి, ఎదురుగుండా ఉంటే ప్యాట్మన్ కొట్టాలనిపిస్తుంది అనమాట. ఏం చేస్తాం, ఏం చేయలేం, నెంబర్ బ్లాక్ చేసుకోవటమే అంతే. ఇది లెహరియా జార్జెట్. అన్నీ అడిగేసి మొత్తం వివరాలు చెప్పేశాక నాకు ఆ రోజు బుద్ధి బాగుంటే మొత్తం చెబుతానండి. నా బడ్జెట్ అది కాదనేసి చల్లగా వెళ్ళిపోతున్నారు అనమాట. మరి బడ్జెట్ కాని దానికి ఎందుకే నీకు అన్ని కష్టాలు అసలు. ఇది లెహరియా జార్జెట్, రెడ్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా లెహరియా జార్జెట్, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది. భలే ఉంది. లక్స్ గ్రీన్ ఈ డిజైను చందేరి చీరల్లో, జార్జెట్లో, కాటన్లో భలే ఇచ్చానండి ఇది. ఈ మన్నిక చాలా బాగుంటాయండి ఈ చీరలు. రఫ్ అండ్ టఫ్ వాడుకోవచ్చు, వాష్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం డ్రై వాష్కి ఇవ్వండి, తర్వాత మీరే బకెట్ వాష్ అంటారే, మనమే చేసేసుకోవచ్చు.
ఇస్త్రీ చేయించేసుకుని కట్టేసుకోవడమే. ఓకే, ఇది half and half style. Black, ఈ చిన్న ప్రింటే బ్లౌజ్ వస్తుంది. ఈ పువ్వులు ఏదైతే ఉందో పళ్ళు బ్లౌజు ఆ ప్రింటెడే వస్తుంది. ఇది కూడా లక్స్ గ్రీన్ కాదు, ప్యారెట్ గ్రీను రెడ్ బ్లౌజు. ఇవి చందేరీల్లో కూడా ఉన్నాయి ఈ చీరలు. ఓపెన్ చేయనా? అదిగో ఇవి జారిపోతున్నాయి, మడతలు పెట్టలేకమ్మా, ఎక్కువ చీరలు చూపిస్తాను కదా అందుకని ఓపెన్ ఎక్కువ చేయలేకపోతున్నాను. ఇది రెడ్ది బ్లౌజ్ అమ్మా. ఓకేనండి, ఓకేనండి. హాయ్ హాయ్, బాగున్నాయి కదండి. అది ఏదో కాలక్షేపం అవ్వాలి కదండి, ఏదో మాట్లాడుతూ ఉంటాను అలాగా. కంటెంట్ మాత్రం చీరలు చూపించడమే అంతే, బిజినెస్. నచ్చితే కొను, లేదంటే లేదు. మీకు చిన్న సలహా మేడం గారు, ఎంత బాగా మాట్లాడతారో, పక్కాగా ఉంటారు కదండి, అందుకు అలా ఖచ్చితంగా చెబుతారు. మీది బిజినెస్ మైండ్ కాదండి అంటున్నారు నన్ను. ఇది బ్లౌజ్ అమ్మా, ఇది చిన్నది పళ్ళు, ఇది జార్జెట్ గోల్డ్ బార్డర్తో, లెహరియా కాదు, అచ్చంగా జార్జెట్ చీర. షిఫాన్ చీరల లైట్ వెయిట్ వచ్చి చాలా బాగుంది. స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ షాట్ అనేదండి అంట నన్ను చాలామంది కనిపించగానే ఫస్ట్ స్క్రీన్ షాట్ అంటున్నారు. అదిగోండి, ఇప్పుడు అందుకే మానేశాను, అందరూ కాపీ కొట్టేశారని. ఇది కూడా రెడ్ బ్లౌజ్ వస్తుందండి, లెహరియా జార్జెట్ గ్రే కలర్, అదే ప్రింటు, ఇది బ్లాక్. భలే ఉందే ఈ చీర. నా వీడియోలు మూడో నాలుగోనండి పాతి, అవే చూస్తారు జనాలు. ఇక్కడ కూర్చుని ఒక బ్లాక్ శారీతో ఎప్పుడో ఇలా ఉండేదాన్ని సన్నగా, తేడా కనిపించట్లేదా, ఇప్పుడు బొండ్లా ఉన్నాను. అప్పుడు వీడియోలు కూడా పట్టుకొచ్చేసి ఆ చీరలు అడుగుతారు. ఇది బ్లౌజ్ అమ్మా, రెడ్ బ్లౌజు, బ్లాక్ saree కాంబినేషను అంతే కదా. పింక్ గ్రీను కాంబినేషన్ ఒకటి, బ్లాక్ రెడ్ కాంబినేషన్ ఒకటి, ఎల్లో బ్రౌన్ కలర్ కాంబినేషన్ ఒకటి ఎప్పుడు చాలా బాగుంటాయి. ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి, మడత పోయింది అందుకే ఓపెన్ చేయను చీరలో. ఇది కూడా కొత్త కాంబినేషన్ అండి. ఈ కలర్ నేను ఎప్పుడు చూడలేదు అసలు, ఎలా ఉంటుందో కలర్ అనేది. ఇది బ్లౌజు, ఇది కలర్. ఇవన్నీ ఫుల్ రోలింగ్తో ఉన్నాయి. Screen shot. అబ్బా, ఇది నాదే ఈ చీర. నిజంగానే నేను కుట్టించుకుని వీడియో చేస్తాను, అడుగుతారు అప్పుడు. అదిగోండి, ఇది చిన్నది పళ్ళు, అదిగోండి బ్లాక్దే బ్లౌజు. ఎంత నచ్చిందో చీర. saree అంతా ఇలా గ్రే, భలే ఉందే.
తీసారా? ఓకే, ఎంత బాగుందో కదండి. Screen shot. ఇదినా అదే అది. అలాగే ఈ వైట్, ఇది పెద్ద వీడియో చేసినప్పుడు ఎన్ని అడిగిపోరో, ఒకటి రెండు ఉన్నాయి, ఇట్లా పంపలేకపోతున్నాను నేను. ఏంటో నన్ను నెట్టుకుని నిన్ను వీడని నీడను నేనే అని నా చుట్టూనే ఉంటుంది. ఇది ఒకటి టిష్యూ కోట చీర ఒకటి వెళ్ళట్లే. ఇదిగోండి, ఇది బ్లౌజు. మరి పోనీ తగ్గించి ఇవ్వటానికి నేను కొన్నదే కాస్ట్లీగా చేస్తాను. ఒక కనీసం 200 అన్న చీర మీద లేకపోతే ఇంకెందుకు బిజినెస్. అందుకే చెప్తున్నాను కదా, కట్టేసుకుంటానమ్మా నేనే, తగ్గించి మాత్రం ఇవ్వలేను అని. అది ఇది ఒక చీర. ఇది కూడా జార్జెట్ గోల్డ్ బార్డర్ వచ్చి బ్లౌజ్ ఈ కలర్ వస్తుంది ఇది. ఓకే, అదొకటి. ఇది కూడా లహరియా జార్జెట్. ఏంటిది, క్రాస్ డిజైనా? కాదు, అటు ఇటు బార్డర్తో. అదిగో బాగుంది, చాలా బాగుంది. Green blouse. Okay, అలాగే ఇది కూడా లహరియా జార్జెట్, కుచ్చిళ్ళలో టెంపుల్ అంతే. ఇది పౌటంచి వచ్చింది, ఇలా ఉంటుంది చీర కుచ్చిళ్ళలో. అదిగోండి, కుచ్చిళ్ళలో టెంపుల్ వస్తుంది అనమాట. ఆ డిజైన్ అలా ఈ డిజైన్ ఉంటుంది. వైలెట్ కలరు ఎల్లో బాగుంది చీర వచ్చేసి. Screen shot. Okay, మళ్ళీ ఇది కూడా షిమ్మర్ అండి చీర. ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. అదిగో blouse, bottle green rust colour. ఇది ఎప్పుడు evergreen కాంబినేషన్ నా చీరల్లో. ఇది లెహరియా జార్జెట్టే, పింక్ అండ్ బాటిల్ గ్రీను. ఇది కూడా చాలా బాగుంది, అటు ఇటు బార్డర్తో. అలాగే ఇది కూడా లెహరియా జార్జెట్టు, పాకుడు గ్రీను, పసిరి గ్రీను. అలాగే ఇలా ఉంటుంది చీరంతా. ఎల్లో పైపింగ్ వచ్చి పైపింగ్ వేసిన జార్జెట్ saree అండి ఇది. లెహరియా జార్జెట్ అంటారు వీటిని. మన్నికి బాగుంటుంది అనమాట ఈ చీరలో. ఓకేనా? పైపింగ్ వచ్చి చీరంతా వార్ బార్డరు, అలా ఎల్లోతో పైపింగ్ వచ్చింది.
ఇక్కడ నుంచి క్రేప్లు వచ్చినాయి, మళ్ళీ జార్జెట్లు తగులుతాయి. ఇది వచ్చేసి క్రేప్ saree. ఎంత బాగుంది pink, pink and coffee పొడి కలర్ లాగా, చాక్లెట్ కలర్ అనుకోవచ్చు. ఇది క్రేప్ saree అండి. ఇది కూడా క్రేపే. ఈ చీరలు కావాలనుకుంటే దొరికి కాదు, ఉంటే ఎవరికి వీటి గురించి తెలియక కొత్త వారు పర్వాలేదు కొంతమంది. పింక్ గ్రీన్, ఈ గ్రీన్ బ్లౌజ్ అనమాట. బాగుందా? అది సంగతి. గబగబ చూపించేస్తానే, బ్యాంక్కి వెళ్ళి పని ఉంది, చిన్న పని ఉంది. ఇది కూడా లెమన్ ఎల్లో, ఇది కూడా లహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్తో, అదే గ్రే కలర్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బ్లౌజు. Screen shot. అలాగే దాంట్లోనే అదే పెట్టలో వైట్, అంటే క్రీమ్ కలర్, మిల్క్ వైట్ కాదు, మంచి ఇంగ్లీష్ కలర్ బ్లౌజు. ఎంత బాగుందో కాంబినేషన్. అదిగో ఈ చీర అడిగితే లేదండి అయిపోయింది అని చెప్పాను నిన్నే ఎవరో అడిగితే. ఇది అదొక రకమైన మెటీరియల్ అండి. దీనికి డోరీ కింద వస్తుంది, జార్జెట్టే. ఇది ఫస్ట్ టైం డ్రై వాష్, తర్వాత మీరు వాష్ చేసుకుని రోలింగ్కి ఇచ్చుకుంటే బాగుంటుంది ఈ చీర. దీనికి బ్లాక్ బ్లౌజు అదిగోలా, దాంట్లో గ్రే అండ్ రస్ట్ కలర్. ఇది కుచ్చిళ్ళలో పెద్ద టెంపుల్, అది చిన్న టెంపుల్, ఇది పెద్ద టెంపుల్, ఇలా ఉంటుంది కాంబినేషన్. సిమెంట్ రంగు రస్ట్ కలర్, ఇది ఇటుకపొడి రంగు అంటాను నేను మామూలుగా అయితే. ఇచ్చుండి, మామూలుగా లేదు అసలు. ఇది ఆ మధ్యన ఒక ఏమంటారే ప్లెయిన్ saree కూడా తెచ్చాను నేను ప్రింట్ లేకుండా. ఇది కూడా లహరియా జార్జెట్ బ్లౌజ్ చూడండి, చుక్కలతో ఎంత బాగుందో. ఇలా బ్లౌజ్ అంతా ఇలా చుక్కలు, రెడ్ బాగుంది ఈ చీర కూడా. హెవీ మెటీరియల్ అండి, కాస్ట్ ఉంటుంది ఇది. ఫస్ట్ టైం చెప్తున్నాను కదా, ప్రతి చీర డ్రై వాషే. ఈ ప్లగ్ని పట్టేసుకున్నాయి మైక్ని అది. తర్వాత పింక్ గ్రీన్, ఇది హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ లాగా అలా వచ్చి ఇలా ఉంది. ఇవి కొత్త కొత్త నలగలేదు చూసారా, స్క్రీన్ షాట్ తీసుకోండి. అది క్రేపు.
ఇది కూడా క్రేపు, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, ఇది కూడా ఇదిగోండి హాఫ్ అండ్ హాఫ్ స్టైల్ ఇట్లా. ఓకే, అలా ఉంటాయి. ఇవన్నీ క్రేప్ చీరలు అండి, అన్నీ హాఫ్ అండ్ హాఫ్ స్టైల్, భలే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. ఓకే, ఇది చూడండి ఎంత బాగుందో కలర్ అసలు. క్రేప్ చీరలు కూడా రేట్లు బాగానే ఉంటాయండి. ఇవి దగ్గరగా ఒక 100 అటు ఇట్లో ఉంటాయి అంతే, ఓ 50-100 సేమ్ రేట్లు ఉంటాయి. ఓకే, మంచి ప్యారెట్ గ్రీను, ఇంకు బ్లూ, ఇవన్నీ క్రేప్లు అనమాట. ఇది మళ్ళీ షిమ్మర్ వచ్చింది, షిమ్మర్ ఈ కలర్ ఇంకోటి కూడా ఉన్నట్టు గుర్తు నాకు. అదిగోండి ఫ్రెష్గా వచ్చినప్పుడు ఇలా ఉంటే నేను కింద ఎట్టి మీద ఎట్టేస్తే అలా చేసేస్తాను. ఇది కూడా షిమ్మరే. ఎంత బాగుందో అసలు ప్రింట్ కానీ కాంబినేషన్ కానీ అసలు బ్లౌజు ఇలా మంచి ఎండలో పెట్టాడు ఎలక్షన్లో. మే 13 అంట, చచ్చిపోతాం ఎండలో ఉండి నుంచుని. మే 13ఏనా అంతే. రిజల్ట్ ఎప్పుడు జూనా? అదిగో ఇది లెహరియా జార్జెట్లోనే మళ్ళీ షిబోరి ప్రింట్ లాగా బాగుంది, కలర్ కాంబినేషన్ బాగుంది, చీర కూడా చాలా బాగుంది. మంచి గ్రీను, మంచి నీలిమందు కలర్ అనుకోవచ్చు. ఇది అయ్య బాబాయ్ ఎంత బాగుందో రంగు, టమోటా పింక్లా వచ్చి టమోటా కలరు, బాటిల్ గ్రీన్, అది బ్లౌజు భలే ఉందే ఇది. అలాగే ఇక్కడ మీకు భాగల్పూరు చీరలు ప్రింటెడ్. ఈ డిజిటల్ ప్రింట్లు చాలా ఇష్టం నాకు మామూలుగా. ప్రింట్లు ఏట్ల మీదైనా సరే ఇలా పువ్వులు కనిపించేటప్పటికి ఆ చీర కొనేస్తాను నేను. ఇది బ్లౌజు, ఇదే గళ్ళు పళ్ళు. ఈ నెలలో ఉగాది ఉంది, శ్రీరామనవమి ఉంది, మాకు ఒక ఉయ్యాల ఫంక్షన్ ఉంది, ఉయ్యాలతో పెళ్ళి ఉంది. ఈ నెలలో నాకు చాలా చీరలు కావాలి, అన్నీ బిజీ బిజీ ఇంక 2 రోజుల నుంచి. ఇది భాగల్పూర్ అండి, డిజిటల్ ప్రింట్తో. ఇది ఒక చీర, ఇది ఒక చీర. ఎంత బాగుందో ఈ చీర.
ఈ ప్రింట్ నేను మంగళగిరి దాని మీద కూడా ఈ ప్రింట్ వేయించాను ఇదివరకు, నా దగ్గర ఉంది కూడా ఈ ప్రింట్తో చీర. ఇది బ్లౌజ్ అండి, బ్రౌన్ కలర్. ఇది పళ్ళు. చీర అంతా ఇలా ఉంది. వారు ఇలా gold border, rough and tough use చేసుకోవచ్చు. వాషబుల్ ఐటము, లైట్గా అన్నవార్చిన గెంజి కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ టైం మాత్రం డ్రై వాష్. ఏ చీర అయినా సరే ఫస్ట్ టైం డ్రై వాష్ చేయించుకోండి, మీకే మన్నిక బాగుంటాయి. ఓకేనా? ఇవేనండి sarees. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, గంట కొట్టండి, ఆల్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది అని తెలియచేస్తూ, అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా పద్మ గారు చీరలు ఏం నేను పెట్టినట్టు నాకు అనిపించట్లేదు, మరి మా ఎడిటర్ గారు వీడియోలు ఏమన్నా పెడుతున్నారేమో, నేను చూడమని ఇన్స్టాగ్రామ్ ఇస్తున్నాను అంతే, నేనైతే ఏం పోస్ట్ చేయట్లేదు అసలు. ఓకే, చూడండి అక్కడ కూడా అని చెప్పి ఎప్పుడన్నా నా పర్సనల్ ఏమన్నా సరదాగా ఫోటోలు పెడుతున్నానేమో MEE PADMA VLOGS అని అక్కడ కూడా చూసింటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరూ లైక్ చేసి, అలాగే రీల్స్లో కూడా, ఓకేనా అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.